ఓకే మీడియా మిత్రులకు నమస్కారం నేను మీ డాక్టర్ లాకావత్ లక్ష్మీనారాయణ నాయ టిపిసి మెంబర్ అతి త్వరలో మున్సిపాలిటీలలో కార్పొరేషన్లలో స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయని చెప్పేసి నిన్ననే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మేడారంలో క్యాబినెట్ మీటింగ్ సందర్భంగా డిక్లేర్ చేసిన సంగతి మనందరికీ తెలిసిందే అందులో భాగంగా మన జనగామ జిల్లాలో జనగామ మున్సిపాలిటీ స్టేషన్ గన్పూర్ మున్సిపాలిటీలలో కూడా ఈ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి జనగామలో ముప్పై వార్డులు స్టేషన్ గన్పూర్లో పద్దెనిమిది వార్డులు వీటిలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పినట్లు అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకొని ఈ రెండింటిని కూడా కాంగ్రెస్ మున్సిపల్ చైర్మన్ కైవసం చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి మండలి మంత్రి మండలి ఎన్నో కార్యక్రమాలు అంటే ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఇంద్రిమయ ఇల్లు కావచ్చు రెండు వేల రూపాయల పెన్షన్ కావచ్చు ఉచిత విద్యుత్ కావచ్చు ఉచిత కరెంటు కావచ్చు మళ్ళీ ఉచిత బస్సు కావచ్చు ఇట్లా చాలా కార్యక్రమాలు పేద ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు కాబట్టి వెంటనే మనం చట్టం ఎన్నికల్లో కూడా రాష్ట్రం మొత్తంలో కూడా దాదాపు సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ స్థానాలు కాంగ్రెస్ పార్టీ కార్యక్రమం చేసుకుని మరి మన ప్రతి పార్టీ అయిన ను ఎక్కడో మూలకు రాజకీయంగా ఓడించిన సంగతిని మనం గమనించడం అవే ఫలితాలు ఇప్పుడు రాసుకుంటూ మున్సిపాలిటీలలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేస్తుంది అందులో మన జనగామ స్టేషన్ కన్పూర్లో కూడా జెండా ఎగురవేస్తుందని చెప్పేసి మనం ధీమాగా చెప్పవచ్చు పార్టీ పరంగా పీసీసీ నాయకులు ఎన్నికల పార్టీ చాలా పకడ్బందీగా ఈ మున్సిపల్ ఎన్నికల్లో ముందుకు పోవడానికి సిద్ధమవుతున్నది అందులో భాగంగా ప్రతి ఒక్క పార్లమెంట్ నియోజకవర్గానికి అంటే ఒక్కొక్క పార్లమెంట్లో ఏడు అసెంబ్లీ స్థానాలు ఉంటాయి సో ఒక్కొక్క పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక్క మంత్రివర్యులను ఇన్ఛార్జిగా వేసేసి అక్కడ పూర్తిగా గెలిచే అభ్యర్థులను సెలెక్ట్ చేసి వారికి టికెట్ ఇచ్చి అన్ని రకాలుగా సహకారాలు అందించేసి గెలిపించే బాధ్యతను కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ తీసుకున్నదని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీలో మున్సిపాలిటీలలో వార్డుకి ఇన్చార్జీ వార్డులలో ఇన్ఛార్జీలు ఇంకా మేము అంటే ఎంతమంది పెట్టాలనేది చూస్తా ఉన్నాము కానీ కనీసం ఐదు నుండి ఆరుగురు ఆశాభువులు అప్లికేషన్స్ తీసుకొని ఆ ఆరుగురిలో ఒకరికి ఆమోదవైక్యంగా ఉన్న వ్యక్తులకు టికెట్ ఇవ్వాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారు గాంధీభవన్లో మీటింగ్ జరిగిన సందర్భంగా తెలియజేసి అలాగే నిన్న ఖమ్మం మీటింగ్లో కూడా తెలియజేసాను మున్సిపాలిటీలో కొత్త అంశాల మీద ఏ అంశాల మీద ముందు ముందుకు గత ప్రభుత్వ హయాంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పరిపాలనను ఎక్కడేసిన బొమ్మిలు ఎక్కడనే సందంగా బిఆర్ఎస్ పార్టీ చేసిన సంగతిని మనం గమనించవచ్చు అయితే ఈ మున్సిపాలిటీ గ్రామాల గ్రామ పంచాయతీతో పోల్చుకుంటే మున్సిపాలిటీల సమస్యలు పెరుగుతాయి భూగర్భ డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు లేకుంటే మంచినీటి వ్యవస్థ కావచ్చు సీసీ రోడ్లు సైడ్ ట్రైన్ల వ్యవస్థ కావచ్చు సో హౌసింగ్ సంబంధించిన పర్మిషన్ల విషయం సంబంధించి కావచ్చు అంటే అత్యంత పారదర్శకతతో కాంగ్రెస్ పార్టీ పట్టణాభివృద్ధి కోసం ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకు తీసుకెళ్తుందనే ఉద్దేశంతో ప్రజలకు మేము వివరించి చెప్పేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించే ప్రయత్నం చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో రెండు అని ప్రజలు అనుకుంటున్నారు దానికి మీ ఏంటి ప్రజాస్వామ్యం అంటేనే కాంగ్రెస్ కాంగ్రెస్ అంటేనే ప్రజాస్వామ్యం భిన్నాభిప్రాయాలు ఉండొచ్చు కానీ వర్గాలు అనేది ఏమి ఉండొద్దు ఎందుకంటే స్థాయిలు ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్క లీడర్ ఉంటారు అంటే వార్డు స్థాయిలో ఒకరుంటారు డివిజన్ స్థాయిలో ఒకరుంటారు పూర్తి మున్సిపాలిటీ స్థాయిలో ఒకరుంటారు ఉద్యోగవర్గ స్థాయిలో ఒకరుంటారు జిల్లా స్థాయిలో ఒకరుంటారు ఏ స్థాయిలో ఆ స్థాయిలో వాళ్ళు పనిచేస్తూ ఉంటారు దీంట్లో వర్గాలు సపరేట్ అనేదే ఉండదు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలలో నిలబెట్టలేదని పబ్లిక్ ఒక ట్యాగ్ ప్రతిపక్ష పనులు కూడా నేను వేగతుంటే దాని మీద మీ అభిప్రాయం అందరు చెప్పిన కేసీఆర్ గారు అందరు అందరు ఇంప్లిమెంట్ చేయలేదనే సంగతి మనందరికీ తెలిసి వచ్చింది ముఖ్యంగా దళితులు ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పేసి మొదటి హామీ ఇచ్చాడు అది చేయలేదు మూడెకరాల భూమి ఇస్తా అన్నాడు అది చేయలేదు వాళ్లకు ఫ్రీ మోటరు ల్యాండు భూమి లేని వాళ్లకు మూడు ఎకరాలు భూమి ఇచ్చేసి ల్యాండ్ మోటర్ అని ఇస్తా అని చెప్పేసి అంటే ప్రభుత్వాలు వాగ్దానం చేసినాయి వంద వంద శాతం అప్లీట్ అవుతాయని చెప్పేసి మనం చెప్పలేం లేని కాంగ్రెస్ పార్టీ మాత్రం చెప్పిన వాటిలో సాధ్యమైనంత వరకు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ కూడా కంప్లీట్ చేసుకునే ప్రజల దగ్గరికి పోతుందనే సంగతి మనం గుర్తు చేసుకోవచ్చు ప్రత్యేకంగా మున్సిపాలిటీలో మీరు ఇచ్చే వాగ్దానం జనగామను స్టేషన్ కనుక పూర్తి స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో సేఫ్ వాటర్ సప్లై కావచ్చు లేకుంటే డ్రైనేజ్ వ్యవస్థ కావచ్చు లేకుంటే సీసీ రోడ్స్ కావచ్చు లేకుంటే హౌసింగ్ సంబంధించింది కావచ్చు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావచ్చు ఇల్లు కావచ్చు ఏవైనా సరే పూర్తి స్థాయిలో వీళ్లకు ఇంప్లిమెంట్ చేసేందుకు కాంగ్రెస్ పార్టీ సమాయ సమాయత్తమవుతుంది ఇప్పుడు మున్సిపాలిటీని అది ఎంతవరకు ముప్పై స్థానాలలో దాదాపు ఇరవై ఎనిమిది స్థానాలు కాంగ్రెస్ పార్టీ జనగామలో గెలవబోతున్నది ఎందుకంటే ఎప్పటి నుండో డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ సమస్య ఇద్దరం ఇళ్ళ సమస్య ఏదైతే ఉన్నదో అది కాంగ్రెస్ పార్టీ సాల్వ్ చేస్తున్నది రేషన్ కార్డుల సమస్య అది కాంగ్రెస్ పార్టీ సాల్వ్ చేస్తున్నది సో ఇతరత్ర ఏవైనా సరే అంటే ప్రజా పాలన ప్రజలకు పనికొచ్చే పాలన కాంగ్రెస్ పార్టీ చేస్తున్నది కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదనే సంగతి అందరికి తెలిసిన విషయం కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెసే గెలుస్తుంది ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలో మన మున్సిపాలిటీలో కొన్ని సమస్యలు ఉన్నాయని చెప్తున్నారు చాలామంది దాని మీ అభిప్రాయం కరెక్ట్ కరెక్ట్ మీరు బాగా చెప్పారు సమస్యలు ఉన్నాయి ఎందుకు ఉన్నాయంటే బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలం పట్టించుకోలేదు కాబట్టి ఉన్నాయి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పుడు ఏదైతే పాలక మండలి రద్దయిపోయిందో అది బీఆర్ఎస్ పార్టీ హయాంలో చేసిన పాలక మండలి మరి వారు అత్యంత మంచి రకంగా డెవలప్ చేస్తుంటే చాలా బాగుండు వాళ్ళు చేయలేదనే కదా ఇప్పుడు సమస్యలు అట్లే మిగిలి ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బ్రాపర్ ఆ సమస్యలన్నింటినీ కూడా సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మా ఎలా అభ్యర్థి స్థానికంగా ఆశాభులు రిజర్వేషన్ ప్రకారము ఐదు నుండి ఆరుగురు మంది అప్లికేషన్ పెట్టుకోవాలని చెప్పేసి పార్టీ సూచిస్తున్నది అంటే అక్కడ లీడర్లు ఉత్సాహం ఉంటే ఐదు నుండి ఆరుగురు వీరందరూ కూడా డివిజన్లకు ఇన్ఛార్జిగా ఆల్రెడీ మన కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జీ ప్రతాప్ రెడ్డి గారు వాళ్ళని పెట్టిరు వారి ద్వారా అప్లికేషన్లు తీసుకుంటాం కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జి ప్రతాప్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు ధన్వంత్ మేడం గారు వీరి ఆ లిస్ట్ అంతా పీసీసీ అధ్యక్షుల వారికి పోతుంది ఇది మన పార్లమెంటు సభ్యుల వారి దృష్టికి తీసుకెళ్తాము అలాగే ఇప్పుడు పార్లమెంట్ ఇన్ఛార్జిగా సీతక్క మేడం కూడా మంత్రి గారిని కూడా నియమించారు సో వారి ఫస్ట్ తీసుకెళ్ళి తెలిసి సమిష్టి ఉంటాయి కాస్త సరి అయిన క్యాండిడేట్ బలవంతుడు ఎవడు ఉండడనేది చూసి ఖచ్చితంగా వాళ్ళకి టికెట్ ఇచ్చేసి వాళ్ళని గెలిపించే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ చేపడుతుంది ఇప్పుడు మున్సిపాలిటీ ఎలక్షన్లలో టీపీసీసీ నెంబర్ మెంబర్గా మీరు ప్రచారానికి వెళ్ళిపోతుంది ఖచ్చితంగా టీపీసీసీ మెంబర్గా చాలామంది ఇప్పుడు క్యాంపెయినింగ్ లిస్ట్లో చాలామంది ఉంటారు టీపీసీసీ మెంబర్ ఉంటారు బ్లాక్ అధ్యక్షులు ఉంటారు అంటే బ్లాక్ అధ్యక్షులు అనేది జనగాం బ్లాక్ సంబంధించిన మంత్రులు ఉంటారు అలాగే మా పార్టీ ఇన్ఛార్జ్ ఉంటారు డిసిసి ప్రెసిడెంట్ ఉంటారు మా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉంటారు వీళ్ళందరూ కలిసి ఒక టీం ఏర్పాటు చేసేసి ప్రచార కార్యక్రమాలు ప్రజల్లోకి ముమ్మరంగా తీసుకెళ్లేందుకు కాంగ్రెస్ పార్టీ సమాయత్తమైంది పార్టీ సమన్వయం కోసం ఎలాంటి పార్టీ సమన్వయము బరాబర్ ఉంటుంది ఎందుకంటే అన్ని స్థాయిలో ఉన్న లీడర్లందరినీ కలుపుకొనిపోయి అందరి సహకారంతోనే ముందుకెళ్తేనే మనం విజయం సాధిస్తామనే సంగతి క్షేత్రస్థాయి దగ్గర నుండి రాష్ట్ర స్థాయి దేశ స్థాయి వరకు ఉన్న లీడర్లందరికీ కూడా ఇది కనీస అవగాహన ఉన్న అంశం సో ఖచ్చితంగా సమన్వయం ఉంటుంది ఎవరన్నీ చేసినా గెలిపే ధ్యేయంగా మీ అందరూ కలిసి కరెక్ట్ పని చేద్దామన్నారు అంతే కదా పార్టీ గుర్తు మీద చేతి గుర్తు మీద బీఫార్మ్ ఇచ్చింది ఈ గుర్తుల మీద జరిగేందుక సో బీ ఫామ్ ఇచ్చుడంటే చేతి గుర్తు వాళ్ళకి ఇవ్వడం అంటే చేతి గుర్తు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రతి కార్యకర్త యొక్క కనీస బాధ్యత ఏది ఎవరికైతే టికెట్ ఇస్తామో వాళ్ళు గెలిపించేది ప్రతి కార్యకర్త యొక్క కనీస బాధ్యత సో బరాబర్ గెలిపించే ప్రయత్నాలు ఇస్తాం